ఇవి గిట్లా మంచిగా ఫ్రై అయినాయి, వీటిని గిట్లా తీద్దాం ఇక. హలో హలో, మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా తెలుసా? క్యారెట్ తోటి బజ్జీలు వేస్తున్నా. ఎప్పుడు మిర్చి బజ్జీ ఏం తింటాం, అప్పుడప్పుడు వెరైటీ ఉండాలని ఇట్లా క్యారెట్ తోటి బజ్జీలు అయితే చేస్తున్నా. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, తొందరగా వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక 4 క్యారెట్లు తీసుకున్నా నేను. ఇప్పుడు వీటిని కట్ చేయాలి. చూడండి, క్యారెట్ని అయితే ఇగో ఇట్లా కట్ చేయాలి. సన్నగా పొడుగు పొడుగుగా కట్ చేసుకోవాలి. మరీ దొడ్డు కట్ చేయొద్దు, అట్లా అని సన్నగా కట్ చేయొద్దు. ఇట్లా మీడియం కట్ చేస్తేనే బజ్జీ వేసినా కానీ క్యారెట్ లోపల ఇట్లా మంచిగా ఉడుకుతుంది. ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో ఏమేయాలంటే కొంచెం సాల్ట్ వేయాలి. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నా. కారం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, కొంచెమే వేస్తున్నా. కొంచెం సోడా వేస్తున్నా, కొంచెం ఓమా వేస్తున్నా. ఓమా వేస్తే బజ్జీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుదాం ఇక. ఇప్పుడు ఈ పిండిలో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే బజ్జీ పిండి కలిపినట్టు కలపాలి. ఎక్కువ వాటర్ పోయొద్దు, కొంచెం గట్టిగానే కలపాలి పిండి. పిండి సేమ్ మనం మిర్చి బజ్జికి ఎట్లా కలుపుతామో సేమ్ అట్లనే కలపాలి. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నా డీప్ ఫ్రైకి. ఆయిల్ అయితే ఫుల్ వేడైంది. ఇప్పుడు బజ్జీలు వేద్దాం ఇక. ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ ని తీసుకొని ఇట్లా సేమ్ మిర్చి బజ్జీ వేసినట్టే వేయాలి ఇక. ఇట్లా ఒక్కొక్కటి మెల్లగా ఆయిల్ వేయాలి ఇక. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. స్టవ్ గిట్లా అస్సలు హైలో పెట్టొద్దు, చిన్నగా పెట్టే ఫ్రై చేయాలి. అప్పుడు అయితేనే లోపల ఉన్న క్యారెట్ గిట్లా మంచిగా ఉడుకుతుంది. హైలో పెట్టారు అనుకోండి పైన మాడిపోతే లోపల క్యారెట్ పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఇప్పుడు వీటిని మెల్లగా రెండో సైడ్ తిప్పుదాం. మస్తు వచ్చినాయి కదా బజ్జీలు. మన క్యారెట్ బజ్జీలు అయితే మస్తు వస్తున్నాయి, చూడ్డానికి సూపరే సూపర్ ఉన్నాయి. బజ్జీలు అయితే మంచి కలర్ అయితే వచ్చినాయి చూడండి, మంచిగా ఫ్రై అయినాయి. తీద్దాం ఇక ఆయిల్లో నుంచి. చూడండి, మస్తు అంటే మస్తు వచ్చినాయి. ఆయిల్ గిట్ల ఎక్కువ పీల్చుకోలేదు. బజ్జీలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. వీటిని ఇట్లా తీద్దాం ఇక. కలర్ అయితే మస్తు వచ్చినాయి. క్యారెట్ బజ్జీలు వేసిన తర్వాత అయితే కొంచెం పిండి అయితే మిగిలింది, వేస్ట్ చేయడం ఎందుకని అందులోనే ఒక ఉల్లిగడ్డ వేసి కొంచెం కరివేపాకు వేసి పకోడా అయితే వేస్తున్నాయి ఇక. అటు బజ్జీలు ఇటు పకోడీ రెండు రెడీ అయిపోతున్నాయి ఇక. చూడండి, పకోడీ గిట్లా మంచిగా ఫ్రై అయింది. ఎంత మంచిగా కలర్ వచ్చిందో చూడండి, మస్తు వచ్చింది కలరు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా ఇక. పకోడీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. క్యారెట్ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. చూడ్డానికి మాత్రం మొత్తం మిర్చి బజ్జీలు ఉన్నట్టే ఉన్నాయి. మస్తు అంటే మస్తు వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తా. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇప్పుడు దీన్ని మనం సాస్లో ముంచుకొని తిందాం. Tasting time. మస్తున్నాయి. మస్తు అంటే మస్తు వచ్చింది. లోపల క్యారెట్లో మంచిగా ఉడికింది.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. సాస్ తోటి తిన్నా మస్తున్నాయి, సాస్ లేకున్నా మంచిగా ఉన్నాయి. అబ్బా, ఎప్పుడైనా బజ్జీలు తినాలనిపించినప్పుడు ఇంట్లో మిర్చి లేకపోయింది అనుకోండి, ఇట్లా క్యారెట్ తోటి బజ్జీలు వేసుకోండి, సూపర్ ఉన్నాయి. నాకైతే మస్తు నచ్చినాయి. టేస్ట్ మంచిగా ఉన్నాయి. ఇంకా దానికంటే ఇవి కొంచెం ఈజీగా ఉన్నాయి చేయడం. ఇప్పుడు పకోడీ టేస్ట్ చేద్దామా? వేడి వేడి పకోడీ. అబ్బా, మస్తు. పకోడీ గిట్ట మంచిగా వచ్చింది, క్రిస్పీ క్రిస్పీగా మస్తు వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఏమైనా ఇంకా కొత్త కొత్త వంటలు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అడిగేయండి, నెక్స్ట్ చేసేస్తా. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.